ప్రస్తుతం ప్రతి ఇంటి కిచెన్లో గ్రానైట్ లేదా నానో లాంటి కాస్ట్లీ టైల్స్ కిచెన్ ప్లాట్ఫామ్కి వేస్తున్నారు. అలాంటివి ఏవి వేసినా ఎంత ఎత్తు ఉండాలి, సింకు ఎలా, రోలు ఎక్కడ ఉండాలి, రెగ్యులేటర్ పైపు నిలబడి వంట చేసేటప్పుడు అడ్డు రాకుండా ఎలా, ఏదైనా చల్లినా లేదా పాలు పొంగినా నీటి వాటం ఎలా, ఇలాంటి చిన్న చిన్న విషయాల గురించి ఈ చిన్న వీడియో. మేము గ్రానైట్ మొత్తం వేసిన ఫ్లోర్ మీద కిచెన్ ప్లాట్ఫామ్ ఎత్తు అంటే ఫ్లోర్ మీద నుంచి కిచెన్ ప్లాట్ఫామ్ ఎత్తు మినిమం ముప్పై ఇంచులు లేదా డెబ్బై ఎనిమిది సెంటీమీటర్లు, మ్యాక్సిమం ముప్పై రెండు సె ఇంచులు లేదా ఎనభై రెండు సెంటీమీటర్లు ఉంటే వంట చేసేటప్పుడు స్టవ్ మీద ఎలాంటి పాత్రలతో వంట చేసినా మన కుటుంబ మహిళల ఎత్తు నాలుగున్నర అడుగుల నుంచి ఐదు అడుగులు ఎత్తున్న ఎవ్వరికైనా వంట చేయడం, తయారైన వంట పాత్రలు దించడం చాలా ఈజీగా ఉంటుంది. అంటే కిచెన్ ప్లాట్ఫామ్ ఎత్తు ముప్పై అంగుళాల నుంచి ముప్పై రెండు అంగుళాలు మించకుండా ఉండగలిగితే లేదా డెబ్బై ఎనిమిది సెంటీమీటర్ల నుంచి ఎనభై రెండు సెంటీమీటర్లు ఎత్తుంటే, అంటే మనం ఫ్లోర్ మీద వేసిన టైల్స్ నుంచి గ్రానైట్ వేసిన దాని ఎత్తు వరకు చూసినా అంత ఎత్తు ఉంటే సరిపోతుంది. ఈ మాత్రం ఎత్తు ఎందుకన్నామంటే దాని కింద సిలిండర్స్ పెట్టుకున్న సిలిండర్ మీద నాన్ స్టిక్ ప్యాన్ కానీ వెజిటబుల్ ప్లేట్ కటర్స్ కానీ దాని మీద పెట్టుకోవచ్చు. రెగ్యులేటర్ పైపు రౌండ్ షేప్లో అంటే ఏమాత్రం అది కిచెన్ ప్లాట్ఫామ్కి ముందు కాకుండా కార్నర్లో ఆ పైప్ పట్టేంత రౌండ్ షేప్ హోల్ వేసాం. ఇలా వేయడం వలన రౌండ్ షేప్ హోల్ ఉండడం వలన పైపు మనకు ఏమాత్రం ముందు అడ్డు రాదు. సింక్ విషయానికి వస్తే twenty four into eighteen handmade వేసాం. ఇదే ఎందుకంటే యూటిలిటీ లేని వాళ్ళందరికీ అంట్లు తోమడానికి ఈ సింక్ పెద్దగా అనువుగా ఒక న్యూక్లియర్ ఫ్యామిలీకి సౌకర్యంగా ఉంటూ అదే సమయంలో వెజిటబుల్స్ కడగడానికి బౌల్ అవసరం లేకుండా ఒక స్టాండ్, ఇలా రెండు రకాలుగా వాడుకోవడానికి బాగుంటుందని ఈ సింక్ వేసాం. అలాగే ఒక రోలు వేసాం, దాన్ని కూడా మూత పెట్టడం తీయడం ఈజీగా ఉండేలాగా ఫిట్ చేసాం. ఈ రోలు ఎందుకంటే ఎప్పుడూ పవర్ ఉందని దాన్నే నమ్ముకొని దానికోసం వెయిట్ చేయకుండా దాని ద్వారా నడిచే ఎలక్ట్రానిక్ వస్తువుల మీద ప్రతిసారి ఆధారపడకుండా స్కూల్కి వెళ్ళే పిల్లలకి లంచ్ బాక్స్కి ఆలస్యం అవ్వకుండా లెమన్ రైస్ కోసం పచ్చిమిరపకాయలు, టీ కోసం అల్లం, పాయసం కోసం యాలకులు, బెల్లం అలాంటివి దంచుకోవడం కోసం అత్యవసరమైతే ఇబ్బంది అని ఈ రోల్ కూడా ఫిట్ చేశాం.
వీటన్నిటితో పాటుగా స్టవ్ మీద అనుకోకుండా లేదా హడావిడిలో పాలు పొంగినా ఏదైనా చల్లినా నీటి వాటం నేరుగా సింక్లోకి వెళ్ళేలాగా చేశాం. అలాగని ముందు భాగంలో నీళ్లు చల్లినా ముందుకు రాకుండా, అంటే మనం బట్టల మీద పడకుండా ఒక మూడున్నర సెంటీమీటర్లతో వెడల్పుతో కిచెన్ ప్లాట్ఫామ్ మొత్తం అరాల్డేట్తో గ్రానైట్ పీసు అతికిచ్చాము. ఎక్కువ వెడల్పు ఎక్కువ ఎత్తు కాకుండా ఇలాగే ఎందుకు చేశామంటే వెరీ సింపుల్ సార్. జొన్న రొట్టెలు చపాతీలు చేసేటప్పుడు చేతి మణికట్టుకున్న గాజులు లేదా వాచ్ అవి చేసేటప్పుడు ఆ గాజులు పగిలిపోవడము, ఆ గడియారానికి ఇబ్బంది కాకుండా ఉండడం కోసమే ఇది అతికిచ్చాం. ఇలా ఈ చిన్న కిచెన్కి సైడ్ కూడా ఒక చిన్న బండ కూడా వేసాం నిలువున, అంటే మన పూజ గది ఏమైనా ఉన్నప్పుడు అడ్డం కాకుండా లేదా ఎవరైనా ఇంటికి వచ్చిన వాళ్ళకి మన కిచెన్ అగ్లీగా కనిపించకుండా ఇది అడ్డుగా ఆపడం కోసం ఇలా ప్రతి చిన్న విషయాన్ని పరిగణలోకి తీసుకొని చిన్న కిచెనే అయినా సౌకర్యానికి లోటు లేకుండా వంట చేసేటప్పుడు అసౌకర్యం కలగకుండా ప్రతి చిన్న విషయాన్ని దృష్టిలో ఉంచుకొని ఈ కిచెన్ ప్లాట్ఫామ్ వేశాము. వంట చేసే ప్రతి ఒక్కరూ ప్రతి చిన్న విషయాన్ని గుర్తుంచుకోవాలని అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాను.